అందరికీ నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. ఈరోజు గంగారం గ్రామానికి వచ్చినాం. గంగారం గ్రామ పంచాయతీలో ఇంటి పన్ను విషయంలో అధికంగా వసూలు చేస్తున్నారు. ఆ ఇంటి పన్నులో అధిక డబ్బు తీసుకొని గ్రామ పంచాయతీ లెక్కల్లో చూపెట్టడం లేదు అని చెప్పి మన దగ్గర పిఎస్సిఎస్ చైర్మన్ ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. ప్రశాంత్ రెడ్డి గారు దాని మీద నిన్న పంచాయతీరాజ్ జిల్లా అధికారికి కూడా దాని మీద లెటర్ ఇవ్వడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు ఎంత వసూలు చేస్తున్నారు దానిపైన మనం ఒకసారి అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నా చెప్పండి, అసలు ఈ గ్రామ పంచాయతీలో ఇంటి పన్ను విషయంలో ఏం జరుగుతూ ఉంది?
గంగారం గ్రామ పంచాయతీలో ఇప్పటి వరకు అంటే రెండు వేల పదిహేడు నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై ఒకటి వరకు అధిక వసూళ్లు చేయడం జరిగింది ఇంటి పన్నులు. ఈ అధిక వసూలు చేసిన ఇంటి పన్నుల మీద మేము చాలా మందిని ఎంక్వైరీ చేసే ప్రాథమిక మా దర్యాప్తులో మేము చేసిన ఎంక్వైరీలో మాకు తెలిసిన విషయం ఏమిటంటే ఒక్కొక్కరు ఇరవై ఒక్క వెయ్యి, పదివేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు, ఐదు వేల రూపాయల కాడ నుంచి మొదలుకుంటే ఇరవై ఒక్క వెయ్యి వరకు కూడా ఇంటి పన్ను కట్టినటువంటి పరిస్థితులు దా మన దగ్గర వచ్చిన రసీదులను చూస్తే మనకు అర్థమైపోతూ ఉంది. ఎందుకు ఈ ఇన్ని ఇంత వసూలు ఎందుకు చేశారని ఇప్పుడున్న కార్యదర్శిని అడిగితే కూడా వారు కూడా సరైన సమాధానం ఇచ్చారు మాకు. వారు ఏమంటారంటే అప్పటికి సంబంధించిన ఆ సంవత్సర కాలానికి సంబంధించిన ఏదైతే రెండు వేల పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు ఉన్నటువంటి ఆ కాలంలో ఎలాంటి రికార్డు లేదు అని చెప్పి మాకు వారి దర్యాప్తు మా దర్యాప్తు రెండు కలిసి ఆయన మాకు ఇచ్చిన సమాచారం ఏంటంటే ఎలాంటి రసీదు మా దగ్గర లేదండి, మీరు కావాలంటే మీరు ఆర్టీఐ ద్వారా మమ్మల్ని అడిగినా కూడా మేము ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తామని అంటే పాపం అతను కూడా ఆర్టీఐ ఇన్ఫర్మేషన్లో ఇచ్చింది ఏంటి అని అంటే ఏ ఒక్క రసీదు కూడా జమ కాలేదు, కేవలం ఇది అప్పుడున్న పాలకులు అదేవిధంగా అప్పుడున్నటువంటి కార్యదర్శి వాళ్ళ చేతి వాటంతో జరిగిన విషయాన్ని మేము క్లుప్తంగా కూడా నిన్న డిపిఓ గారికి ఇచ్చాము. అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారితో కూడా మాట్లాడాము. కలెక్టర్ గారికి కూడా మేము మా ఫిర్యాదును తెలియపరిచాము.
అన్న, ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీలో రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో ఎవరు ఏ కార్యదర్శిగా ఉండేది, సర్పంచ్ ఎవరు ఉండేది, ఆ ఎవరి హయాంలో జరిగింది ఇది?
అప్పుడు ఒక మహిళా కార్యదర్శి, వారి పేరు మహిళా కార్యదర్శి, వారి పేరు నాకు కూడా, ఆ కార్యదర్శి పేరు నాకు కూడా అంత అవగాహన లేదు. కానీ ఆ కార్యదర్శి చాలా చోట్ల ఆమె పనిచేసిన చాలా చోట్ల కూడా ఇలాంటి కార్యక్రమం చేసిందని చెప్పి మా మా నోటీస్లోకి వచ్చింది ఈ విషయము. సేమ్ వచ్చిన ఇన్ఫర్మేషన్నే మేము జిల్లా అధికార యంత్రాంగానికి కూడా మేము చేయడం జరిగింది.
అప్పుడు ఇప్పుడు ఈ ఈ పన్ను విషయంలో సర్పంచ్గా వ్యవహరిస్తున్న వేరు ఎవరు ఉండేరు ఈ గ్రామ పంచాయతీలో?
ఆ పన్ అప్పుడున్న కార్యదర్శి పేరు సరస్వతి గారు, అప్పటి పాలకుడు తెప్పల దేవేందర్ అని చెప్పి
రైట్.
అతని ఆధ్వర్యంలోనే ఇది జరిగింది. ఆ వారిద్దరి ఆధ్వర్యంలోనే ఇది జరిగిందన్నది మా ప్రగాఢ విశ్వాసం.
అయితే విషయం ఏంటంటే ఇప్పుడు గ్రామ పంచాయతీలో ఇంటి పన్ను తీసుకోవాలి అంటే ఎంత వరకు తీసుకోవచ్చు, అంటే రీజనబుల్గా ఎంత ఛార్జ్ చేయవచ్చు?
మేము నేను కూడా గ్రామ ఇంటి పన్ను ఈ గ్రామ పంచాయతీలో మా ఇంటి పన్ను కూడా కట్టాను. వారు నన్ను అడిగితే ఐదు వందల రూపాయల కంటే ఎక్కువ ఇంటి పన్ను లేదు అని చెప్పి మాకు చెప్పడం జరిగింది, తెలియపరచడం జరిగింది వాళ్ళు ఇప్పుడున్న గ్రామ కార్యదర్శి. కానీ ఇది రెండు వేల పదిహేడు ఇరవై ఒక్క సంవత్సరానికి ఇంత భారీ మొత్తంలో ఏ విధంగా వసూలు చేసిండ్రా అన్నది మరి అప్పటి పాలకునికి తెలవాలి, అప్పుడున్న సరస్వతి అనే కార్యదర్శి కన్నా తెలిసి ఉండాలి.
మొత్తానికి ఇది రికార్డు లేకుండా విచ్చలవిడిగా ఇంటి పన్ను వసూలు చేసి వాళ్ళు సొంత ప్రయోజనాల కోసం వాడుకున్నారు అని చెప్పి ప్రశాంత్ రెడ్డి గారు చెప్తున్న విషయం. అదేవిధంగా ఇక్కడ రోడ్లకు సంబంధించి కొంత అవినీతి కూడా జరిగింది అన్నట్టుగా మాట్లాడుకొస్తా ఉన్నారు. అసలు ఏంటి, ఏం జరిగిందో దాని మీద కూడా ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, రోడ్ల విషయం కూడా మీరు మాట్లాడుకొచ్చారు, ఏంటి అది
యా కరెక్ట్. ఇప్పుడు మనం ఏదైతే ప్లేస్లో ఉన్నామో మీరు తమరు ఒకసారి ఆ వీడియోను ఈ వీడియోను చూస్తే, లేదు అని అంటే ఈ ఈ జూమ్ చేసి కనుక, లేదు మన నార్మల్గా వీడియో తీసినా కూడా ఈ నాసి రకమైనటువంటి పనులు చేసి ప్రభుత్వ ద ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగ దుర్వినియోగం చేసే అటువంటి కార్యక్రమం అప్పుడున్న పాలకులు చేసిరు.
సార్ చూపెట్టండి సార్.
అదేవిధంగా మీరు బస్టాండ్ దగ్గర నుంచి మొదలుకుంటే ఈ మేము ఆఫీస్ అని అంటాము, పాత ఆఫీస్ అని చెప్పని అంటాము, అక్కడి వరకు వేసిన రోడ్డు కూడా అది ఎన్నో సంవత్సరాలు అవుతుంది. రెండు వేల నాలుగు అంటే ఆల్మోస్ట్ నియర్ బై ఒక ట్వంటీ ఇయర్స్ కావస్తుంది. దాని మీద ఎలాంటి ఎన్నోసార్లు మేము ఫిర్యాదు చేసినా, మా జనము ప్రజలు ఫిర్యాదు చేసినా కూడా దాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు దుందుడుకు చర్యలు చేసే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు అక్కడి నుంచి అది మన గడిమైసమ్మ దేవాలయం దగ్గర నుంచి are and are road వరకు అది వేశారు, కొంత కొంత మిగిలిపోయింది. అది ఎందుకు మిగిలిందో మరి వారికన్నా తెలవాలా, లేదు వేసిన వాళ్ళకన్నా తెలవాలా. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి అని అంటే మళ్ళీ మిగతా రోడ్ వేసేందుకు ఆల్రెడీ రెడీ చేసే కార్యక్రమాన్ని ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి చేస్తాము అని చెప్పి ఈ నాలుగు రోజులు భూమారంగ చేసి ఎన్నికలలో ఏదో రకంగా లబ్ధి పొందే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఎలాంటి అభివృద్ధి ఫలాలు ఈ గ్రామ పంచాయతీ ఉత్తమ గ్రామ పంచాయతీ అనే ఒక అవార్డు మనకు వచ్చింది. ఇది మీరు చూసేది కొంచెం టర్న్ చేస్తే ఆ ఉత్తమ గ్రామ పంచాయతీలో ఆ ఆ రో ఆ చెరువు చెరువు చూడండి, ఇది బంగారు కుంట, దీని చుట్టూ రోడ్ అని చెప్పాను అన్నారు. ఇప్పటి వరకు రోడ్ వేసిన దాఖలాలు లేవు, ఎలాంటి అభివృద్ధి జరగలేదు అన్నదానికి ఈ ఒక్క బంగారు కుంటనే మీకు నిదర్శనం. అదొకటి. రెండోది డిఎంఎఫ్టి ఫండ్, మూడోది ఎన్ఆర్ఈజిఎస్ నిధులు కూడా దుర్వినియోగం అయినట్టుగా మా మా నోటీసులోకి వచ్చింది. ఆ ఏంటి అని అంటే ఎన్ఆర్ఈజిఎస్ నిధులను రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి గాను రోడ్ వేసింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో డిఎంఎఫ్టి ఫండ్ కింద కూడా అదే రోడ్డును క్లెయిమ్ చేస్తూ డబుల్ బిల్లింగ్ తీసుకున్నది అన్నది మా నోటీసులోకి వచ్చింది. దాన్నే మేము చెప్తా ఉన్నాం. అధికారులను కూడా అడగడం జరిగింది. వారు కూడా మేము ఆలోచన చేసి మేము కూడా ఎంక్వైరీ చేస్తామని అన్నారు. ఆ ఎంక్వైరీ ఎప్పుడు జరుగుద్ది అది అధికారులకు తెలవాలా, లేదు అది అయ్యే అంతసేపు కూడా మేము వదిలిపెట్టే సమస్య లేదు. ఇక్కడ ఈ ఉత్తమ గ్రామ పంచాయతీని నాలుగు జిల్లాలే కాదు, ఈ రాష్ట్రం మొత్తంలో కూడా మేము ఈ ఉత్తమ గ్రామ పంచాయతీని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈ ఇక్కడ జరిగిన అవకతవకలు కూడా మేము బయటికి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం.
ఇప్పుడు ప్రజెంట్ ఈ గ్రామ పంచాయతీలో ఉన్న కార్యదర్శి కూడా ఫ్రెండ్లీగా మెదులుతున్నాడా, లేదంటే వాళ్ళు చేసే యొక్క వర్క్ను కొంచెం అవాయిడ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడా, పాలకులకు మాత్రమే వాళ్ళు ఆ సపోర్ట్ చేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ఇప్పుడున్న గ్రామ కార్యదర్శి పనులు బాగానే చేస్తున్నాడు, అందరికీ అనుకూలంగానే ఉన్నాడు, ఫ్రెండ్లీ నేచరే ఉంది. బట్ కాకపోతే వారు ఈ ఉద్యోగ నిర్వహణలో ఇక్కడికి వచ్చినప్పుడు పాపం అతనికి కూడా బహుశా ఇక్కడ జరిగిన విషయం తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఎప్పుడు కానీ ఒక ఉద్యోగి ఒక దగ్గర నుంచి బదిలీ అవుతున్నాడంటే వచ్చే ఉద్యోగి వారి హ్యాండింగ్ ఓవర్ అనే కార్యక్రమం ఒకటి ఉంటుంది. ఆ హ్యాండింగ్ ఓవర్లో మరి ఈ రసీదులు తీసుకోకపోవడం వారి దురదృష్టకరమే అని నేను భావిస్తా ఉన్నాను.
అన్న, ఇప్పుడు ఈ రోడ్ల మీద దగ్గర దగ్గర నాసికరకం రోడ్లు వేసి ఎంతవరకు దీంట్లో అవినీతి జరిపినట్టు మీరు అనుకుంటున్నారన్న?
ఇప్పుడు ఈ ఒక్క బిట్టు పది లక్షల రూపాయలకు సంబంధించి ఉంటే నాకు తెలిసిన తోట, ఇది నా ఊహాజనితమే, this is హైపోతికల్గా నేను చెప్తా చెప్పదలుచుకున్నా. ఇది పది లక్షల రూపాయలు అయితే ఐదు లక్షల రూపాయల్లో కంప్లీట్ చేసి ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారు. దానికి నిదర్శనం ఏంటంటే భయ్యా ఒక్కసారి మీరు తమ వీడియోను ఈ రోడ్డు పగిలినటువంటి చూపెట్టేస్తే ఇది నిజమైన రోడ్డా లేకపోతే అవకతవకలు జరగలేదా, ఇక్కడ నాసిరకమైన పనులు జరిగినాయా జరగలేదా అనేది మీకు తెలుస్తుంది.
మొత్తానికైతే ఈ రోడ్ల విషయంలో కానీ గ్రామ పంచాయతీ పనుల విషయంలో కానీ మొత్తం అవినీతి జరుగుతూ ఉన్నది అన్న. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీలో ఏ రిజర్వేషన్ వచ్చిందన్న?
ఇక్కడ జనరల్ మహిళా రిజర్వేషన్ వచ్చింది. జనరల్ మహిళనే సర్పంచ్గా పోటీ చేస్తానికి అర్హురాలు.
ప్రధానంగా ఇక్కడ ఒకవేళ ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటే ఎవరు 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 బలమైన నాయకురాలు అనుకుంటున్నారన్న?
అంటే ఇప్పుడు ప్ర ప్రజల మధ్యలో ఉన్నది మటుకు ఫ్రెష్ క్యాండిడేట్ గురించి చూస్తూ ఉన్నారు. గత పాలకుల దాని మీద కూడా వాళ్ళకు ఒక సమూలమైనటువంటి ఆలోచన ఉన్నది. వాళ్ళ ఏ విధంగా డెవలప్ చేసిర్రు, ఏం చేసిర్రు, ఏం చేయలేదన్నది వారి మధ్యలో కూడా ఉన్నది. ఈ గంగారం ప్రజలు ఏం తెలివి తక్కువలు కాదు, వాళ్ళు బాగా తెలివి కల్లోళ్ళు కాబట్టి వీళ్ళు ఈసారి గత పాలకులు కనుక పోటీ చేస్తే వాళ్ళకు బుద్ధి చెప్పే కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ చేస్తారని మేము భావిస్తా ఉన్నాం.
ఒకవేళ సరే మీ మధ్యలో ఉన్న క్యాండిడేట్ ఎవరు అనుకుంటున్నారు సర్పంచ్గా పోటీ చేసే క్యాండిడేట్?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీరు నన్ను అడిగారంటే మా తల్లిగారే అని అంట, నేను
రైట్. ఒకవేళ ఒకవేళ సరే మీ తల్లిగారు నిల్చోవాలనుకుంటే ప్రజెంట్గా మీరు నిలబెట్టి గెలిపించే ప్రయత్నం ఏమైనా చేస్తారా అన్న?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మా తల్లిగారిని నిల్చోబెడితే గెలిపిస్తాను.
సరే, మొత్తానికైతే రోడ్ల విషయంలో అయినా కానీ, అదేవిధంగా ఈ ఇంటి పన్ను విషయంలో కానీ, ఈ సర్పంచ్ విషయంలో కానీ గంగారం గ్రామ పంచ పంచాయతీలో ఈసారి డిఫరెంట్గా ఉండబోతుంది. ఈ ఎన్నికలలో పాత పాలకులను నిడిచిపెట్టి కొత్త వాళ్ళకు ఛాన్స్ ఇవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ నేను తలుచుకునే ఉన్నా, ఒకవేళ ఒక మహిళ అనుకున్నా కానీ మా అమ్మగారిని నిలబెట్టి నేను సర్పంచ్ గెలిపించగలను అని చెప్పి పిఎస్సిఎస్ చైర్మన్ గారు ప్రశాంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఎన్నికలలో ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి అయినా కానీ, అదేవిధంగా ఇటు ఇంటి పనుల విషయంలో అయినా కానీ అభివృద్ధి జరుగుతుందా ఏందో అనేది మీరు వేటెన్సీ చూస్తూనే ఉండండి. ఈ జీ న్యూస్ గ్లోబల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.